హలో అందరికీ, ఈరోజు మన రెసిపీ వచ్చేసి సొరకాయ పాయసం. అదేనండి కద్దు కీ ఖీర్. ఈ కద్దు కీ ఖీర్ని చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ ఖీర్ని చూస్తుంటే నోరూరిపోతుంది కదా, మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి పావు కప్పు వరకు సగ్గుబియ్యంని తీసుకోండి. దానిలోకి వాటర్ వేసుకొని దీనిని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఆ వాటర్ని తీసేసి దీనిలో ఫ్రెష్గా ఉన్న వాటర్ వేసుకొని 1 అవర్ పాటు నానబెట్టండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఇలా హాఫ్ కేజీ వరకు సొరకాయని తీసుకోండి. ఇలా సొరకాయకి ఉన్న పీల్ ఏదైతే ఉందో దాన్ని ఈ విధంగా తీసేయండి. సొరకాయతో ఖీర్ అనేది చేసుకోవడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదండి. ఇది ఒంటికి కూడా చాలా చలవనిస్తుంది. ఇలా సొరకాయని ఈ విధంగా పీల్ తీసేసి ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా గ్రేటర్ సహాయంతో మీడియం సైజులో ఉన్న హోల్ తోటి ఇలా సొరకాయని తురుముకోండి. ఈ ఖీర్ అనేది ఇలా నా స్టైల్లో చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనము ఈ ఖీర్లో కోవా కానీ అలాగే వేరే ఏమీ ఐటమ్స్ వేయకుండా ఇలా చేస్తే చాలా చాలా టేస్టీగా చాలా సింపుల్గా కూడా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా సొరకాయ మొత్తాన్ని ఈ విధంగా తురిమేసుకొని లోపల వైట్ పార్ట్ ఏదైతే ఉందో ఆ పార్ట్ మొత్తాన్ని ఈ విధంగా తీసివేయండి. ఓన్లీ పైన పార్ట్ వరకు మాత్రమే ఇలా తురిమేసుకొని తీసుకొని చేసుకుంటేనే ఈ ఖీర్ అనేది మనకి చాలా చాలా టేస్టీగా చాలా సూపర్గా కూడా ఉంటుందండి. ఇలా ఈ విధంగా సొరకాయని మొత్తాన్ని ఈ విధంగా తురిమేసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకోండి. దానిలోకి 2 to 3 spoons వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి బాగా కరిగిన తర్వాత ఇలా నెయ్యిని ప్యాన్ మొత్తానికి ఇలా ఒకసారి స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా తురిమేసి ఉంచుకున్న సొరకాయ తురుమును కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఫ్లేమ్లో ఉంచుకొని ఈ సొరకాయ తురుముని 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా సొరకాయలో ఉన్న నీరంతా పోయేంత వరకు దీనిని ఒక 2-3 నిమిషాల పాటు నేతిలో వేయించండి. ఇలా నెయ్యిలో వేయించి ఖీర్ చేసుకోవడం వల్ల మనకి కద్దుకి ఖీర్ అనేది చాలా చాలా టేస్టీగా కూడా వస్తుందండి.
ఇలా ఈ విధంగా లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని బాగా ఫ్రై చేయండి. చూడండి, ఈ విధంగా దీనిలో వాటర్ పోయేంత వరకు దీనిని ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. హై ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేయడం వల్ల మనకి సొరకాయ తురుము అనేది మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి లో ఫ్లేమ్లో ఉంచుకొని దీనిలో వాటర్ అంతా పోయేంత వరకు దీనిని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని దీనిని 2-3 నిమిషాల పాటు సాఫ్ట్గా ఉడికించండి. ఇలా ఉడికించేసి తీసుకోవడం వల్ల మనకి కీర్ అనేది చాలా పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. మీరు ఈ ప్లేస్లో కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత సొరకాయలో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు దీనిని బాగా ఉడికించుకొనేసి దగ్గరకు వచ్చేంత వరకు బాగా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి గిన్నె తీసుకోండి. దానిలోకి 1 లీటర్ వరకు పాలని వేసుకోండి. మీరు ఈ ప్లేస్లో ఏ కంపెనీ పాలైనా కూడా యూస్ చేసుకొని తీసుకోవచ్చు. చూడండి, పాలు అనేవి మనకి ఇలా 2-3 పొంగులు వచ్చిన తర్వాత పాలని ఇలా పైన వచ్చిన పొంగు మొత్తం ఇలా పక్కకు అనేసుకుంటూ పాలని ఇలా బాగా మరిగించుకోవాలి. ఫ్లేమ్ హై ఫ్లేమ్లో ఉంచుకొని ఈ పాలని 2-3 నిమిషాల పాటు బాగా మరిగించండి. పాలు ఎంత బాగా మరిగితే మనకి పాయసం అనేది అంత పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. చూడండి, ఇలా మధ్య మధ్యలో పాల మీద పొంగు ఏదైతే వస్తుందో దాన్ని ఇలా పక్కకి అనుకుంటూ ఇలా కలుపుకుంటూ బాగా మరిగించండి. పాలు మనకి ఈ విధంగా 2-3 పొంగులు వచ్చిన తర్వాత దీనిలోకి మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యంని వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఈ సగ్గుబియ్యం వేసిన తర్వాత పాలని 2-3 నిమిషాల పాటు మరికొద్దిసేపు బాగా మరిగించండి. మీరు ఈ సగ్గుబియ్యం ప్లేస్లో కొన్ని సేమియాలనైనా వేయించుకొని కూడా వేసుకుంటే టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది.
చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పాలు మరిగేంత వరకు వీటిని బాగా మరిగించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఈ విధంగా ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ పాలని 4-5 నిమిషాల పాటు బాగా మరిగించండి. ఇలా పాలు మొత్తం ఈ విధంగా మరిగిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న సొరకాయ తురుమును కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇలా సొరకాయ తురుము మొత్తాన్ని కూడా వేసుకొని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ సొరకాయ తురుముని కొద్దిసేపు ఉడికించండి. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ దీనిని మరికొద్దిసేపు మరిగించండి. ఇప్పుడు దీనిలోకి 4 కాజు అలాగే 4 బాదంలని ఈ విధంగా మెత్తటి పౌడర్ లాగా వేసుకొని కలపండి. మీరు కావాలంటే మిక్సీలో వేసుకొని అయినా గ్రైండ్ చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే ఇలాగా దంచి వేసుకుంటున్నాను. ఈ పౌడర్ వేసుకున్న తర్వాత వెంటనే కలపండి, లేకపోతే అడుగు ఇలా గడ్డకట్టే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేసిన తర్వాత ఇలా ఒకసారి బాగా కలుపుకొని మరికొద్దిసేపు ఈ పాయసాన్ని ఉడికించండి. ఇప్పుడు దీనిలోకి 4 ఇలాచీలని ఈ విధంగా దంచి వేసుకోండి. ఇలాచీ వేసుకోవడం వల్ల మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలో 1 కప్పు వరకు షుగర్ని కూడా యాడ్ చేసుకొని షుగర్ కరిగేంత వరకు దీన్ని బాగా కలపండి. ఈ కీర్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు ఒకే స్టైల్లో కాకుండా ఇలా డిఫరెంట్ స్టైల్లో ట్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి మరికొద్దిగా షుగర్ని కూడా యాడ్ చేసుకోండి. మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా షుగర్ని వేసుకోండి. ఇలా షుగర్ కరిగేంత వరకు దీనిని మరికొద్దిసేపు చిక్కగా అయ్యేంత వరకు ఈ పాయసంని ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మరొక కడాయి పెట్టుకొని దానిలోకి 1 స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని దీనిలో సన్నగా కట్ చేసి ఉంచుకున్న కాజు అలాగే బాదంని కూడా వేసుకొని ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా, ఎంతో యమ్మీ యమ్మీగా, ఎంతో ఈజీగా ఉండే సొరకాయ పాయసం అనేది మనకి ప్రిపేర్ అయిపోయింది. ఈ కద్దుకి కీర్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కావాలంటే గ్రీన్ ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకొని వేసుకోవచ్చు. ఈ కీర్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.